Welcome to my channel Swetha Vlogs Telugu. నేను మీ శ్వేత. ఈ వీడియో వచ్చేసి మేము రీసెంట్గా shirdi వెళ్ళామండి. కాచిగూడ నుంచి shirdi వెళ్ళాము. కాచిగూడ టు మన్నాడు నాగసోలో దిగాం. This is Ajanta Express. So train timings వచ్చేసి 6:40. మనం అక్కడ 6:55 వరకు రీచ్ అవుతాము. సో ట్రైన్లో ఎక్కేసి తెచ్చుకున్న స్నాక్స్, కాఫీ టేస్ట్ చాలా బాగుంది. తెచ్చుకున్నవన్నీ తినేసి 9, 9:30కి అలా పడుకుని మార్నింగ్ లేసేవరకు సన్ రైజ్ అయిపోయింది. సో 6:40కి ట్రైన్ దిగేసి నాగసోలో అక్కడ 2 వెహికల్స్ మాట్లాడుకున్నాము. నాగసో టు shirdi మేము టోటల్ 18 మెంబర్స్ వెళ్ళాము. వెహికల్స్ మాట్లాడుకుని వెళ్తుంటే దారిలో ఈ పావు బాజీ కనిపించాయి. చాలా టేస్ట్గా ఉంటాయేమో, చాలా బాగుంటాయేమో అని తీసుకున్నాం. చాలా ఫ్రెష్గా ఉండే. This is shirdi కి వచ్చేసామండి. భక్తి నివాస్ ఇది. మేము ఎక్తులో రూమ్ చెక్ ఇన్ చేసాము. ఖాళీగా కొంచెం టైం ఉంది అనేసి చాయ్లో అద్దుకుని తిన్నాం. బట్ చాలా చప్పగా ఉన్నాయి. భక్తి నివాస్లో బాబా దర్శనం చేసుకుని రూమ్స్కి వచ్చాం. ఇది మా రూమ్, 3 బెడ్స్ ఇచ్చారు. బాత్రూమ్ అంతా నీట్గానే ఉంది. ఫ్రెష్ అప్ అయి దర్శనానికి వెళ్ళిపోయాం. దర్శనం నుంచి వచ్చే వరకు మాకు 5 అయింది. సో అక్కడ దగ్గరలో శ్రీ ప్రసాదాలయం ఉంది, బాబా shirdi వాళ్ళ ట్రస్ట్దే. సో అక్కడ లంచ్ చేసేసాము. చూడండి ఎంత తొందరగా సర్వ్ చేస్తున్నారో. తిరుపతి వెంగమాంబలో ఎలా ఉంటుంది సేమ్ అలాగే ఉంది ఇక్కడ కూడా. అక్కడ లంచ్ చేసేసుకొని మళ్ళీ బ్యాక్ టు టెంపుల్కి వెళ్ళాము. చిన్న షాపింగ్ అదంతా చేసుకొని ఇది కూడా చాలా మంచిగా అనిపించింది. So Sunday next day morning 7:30కి అలా త్రయంబకేశ్వర్ స్టార్ట్ అయ్యాము. బయట బ్రేక్ఫాస్ట్ చేసేసుకున్నాము. బ్రేక్ఫాస్ట్ చేసేసుకున్న తర్వాత పంచవటి అనేది ఒక ప్లేస్ దగ్గరికి వెళ్ళారు. అక్కడ గుడులు ఉన్నాయి, సీతమ్మ వారిది చాలా ప్లేసెస్ ఉన్నాయి. అక్కడ అంతా చూసుకొని this is Nashik. ఇక్కడ 2027 పుష్కరాలు ఇక్కడే జరుగుతాయి. అంటే త్రివేణి సంగమం అని చెప్పారు. వాటర్ మాత్రం ఎంత కూల్గా ఉన్నాయి. మేము ప్రయాణం చేసి అలసిపోయాం. అందులో పాదాలు పెట్టగానే ఎంత రిఫ్రెషింగ్గా అనిపించిందో బాడీకి. చాలా కూల్గా ఉన్నాయి. వాటర్ ఫ్లో కూడా చాలా ఎక్కువగా ఉంది. 2027 నాసిక్ పుష్కరాలు ఇక్కడ జరుగుతాయంటే మేము వెళ్ళినప్పుడు కూడా చాలా క్రౌడ్ ఉండే. చూడండి ఇప్పుడు ఎలా ఉందంటే ఇంకా పుష్కరాలప్పుడు ఇంకా ఎంత ఎలా ఉంటుందో. ఇది రామాలయం నియర్ బై దగ్గరలోనే ఉంది. క్రౌడ్ ఉండే చాలా, చూస్తున్నారు కదా. బట్ దర్శనం మాత్రం తొందరగానే అయిపోయింది. చాలా పెద్ద టెంపుల్. సో మళ్ళీ అక్కడ నుంచి త్రయంబకేశ్వర్ మళ్ళీ జర్నీ స్టార్ట్ చేసాము. బట్ త్రయంబకేశ్వర్లో మాకు శివయ్య దర్శనం అవ్వలేదు. అక్కడ క్రౌడ్ చాలా ఉండే. 4 to 5 hours దర్శనం పడుతుంది అనేసి చెప్పారు. మాకు ఆ రోజు ట్రైన్ 9:20కి ఉండే. మళ్ళీ మేము ఇక్కడ త్రయంబకేశ్వర్ టు మళ్ళీ నాగసో వెళ్ళే వరకు టైం పడుతుంది కదా అనేసి మేము దర్శనం చేసుకోలేదు. బయటనే లైవ్ ఉండే, ఎల్ఈడి పెట్టారు. ఆ లైవ్లో మొక్కేసి నెక్స్ట్ టైం చూద్దాము అనేసి మళ్ళీ మేము బ్యాక్ టు నాగసో వచ్చేసాం.